Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో స్నాక్స్ పకోడీ అలాగే బజ్జీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నదైతే చూద్దాము. చాలా ఈజీగా అలాగే క్వాలిటీతో అయితే మనము ఈ స్నాక్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలాగే మిరపకాయలు ఇలాగా కడిగి పెట్టుకున్నాను అనమాట. సో ఈ రెండింటిని యూజ్ చేసి మనం ఇప్పుడు ఆనియన్ పకోడీ అలాగే మిరపకాయ బజ్జీలు అయితే వేద్దాము. దానికోసం మనం శనగపిండితో బ్యాటర్ అనేది ఫస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం గ్లాస్లో అయితే నేను బ్యాటర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే బజ్జీ అనేది మనం మిరపకాయని డిప్ చేసి మనం వేసుకోవచ్చు కదా, అందుకని. సో ఇప్పుడు గ్లాస్ పెట్టుకొని గ్లాస్లో శనగపిండి ఒక హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు వేసుకుంటున్నాను. శనగపిండి తక్కువ పడుతుందనమాట. మనము అంటే లిక్విడ్ లాగా కొంచెం మరీ తిక్కగా కాకుండా శనగపిండి లైట్గా ఉండేటట్టయితే నేను ఈ బజ్జీలు అలాగే ఈ పకోడీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. చూసారు కదా, చాలా తక్కువ క్వాంటిటీ. ఇప్పుడు సాల్ట్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే దీనిలోకి నేను బేకింగ్ సోడా, వంట సోడా వేస్తాను అనమాట. వంట సోడా వేయడం వల్ల ఏంటంటే కొంచెం పొంగినట్లు వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి కొంచెం. పసుపు అలాగే కొంచెం పావు స్పూను కారం వేసాను, పావు స్పూను పసుపు, ఇంకా ఇది కొంచెం వంట సోడా వేసి ఇలాగ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి వాటర్ పోసుకొని మనకి ముద్దలు లేకుండా పిండి లమ్స్ లేకుండా కలుపుకోవాలి, నీట్గా కలుపుకోవాలి. మనకి ఎప్పుడైనా బజ్జీ అలాగే పకోడీ తినాలనిపిస్తే సింపుల్గా ఇంట్లోనే ఇలాగైతే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. సో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే మనము క్వాలిటీ మెయింటైన్ చేయొచ్చు. ఇలాగా బాగా ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. సో నేనైతే ఎక్కువ శనగపిండి పట్టొద్దని చెప్పేసి ఇలాగ ఈ కన్సిస్టెన్సీతో అయితే కలుపుకున్నాను. లేదు మనకి కొంచెం పిండి ఉండాలి అంటే కొంచెం ఇంకొంచెం తిక్కగా అయితే మీరు కలుపుకోండి. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దానిలోకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ లోపు ఇదిగోండి మనం ప్రిపేర్ చేసుకున్న మిర్చి బజ్జి అలాగే పకోడీ వేసుకోవడానికి ఇలాగ ఒకటి బౌల్ అయితే తీసుకున్నాను, టిష్యూ వేసుకున్నాను అనమాట. ఆయిల్ పీల్చుకుంటుంది కదా. ఇప్పుడు మిరపకాయని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ డిప్ చేసి ఆయిల్ కొంచెం కాగిపోయాక మనకి తెల్లుతూ ఉంటుంది కదా కొంచెం, సో అప్పుడైతే వేయాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇలాగైతే మిరపకాయ బజ్జీలు అనేవి వేస్తున్నాను. సో మీకు పిండి అనేది తిక్కగా కావాలంటే ఇంకొంచెం తిక్కగా కలుపుకోండి. నాకేంటంటే లైట్గా కావాలి కాబట్టి నేను ఇలాగైతే చేస్తున్నాను.
సో చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపరేషన్ అనేది అయిపోయింది. చూసారు కదా, బజ్జీలు ఇలాగా మరీ కలర్ చేంజ్ అయ్యేదాకా కాకుండా ఇలాగ లైట్గా కలర్ వచ్చేదాకా వేయించుకున్నాను. సో మీడియం ఫ్లేమ్ కాబట్టి మిరపకాయ బజ్జీ అనేది మంచిగా లోపల మిరపకాయ కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మిరపకాయలు అనేవి మనము చూస్ చేసుకునేటప్పుడు కొంచెం స్పైసీ ఉన్న మిరపకాయలు చూస్ చేసుకుంటేనే బజ్జీలు బాగుంటాయి అన్నమాట. చప్పగా ఉన్నాయనుకోండి అంత బాగోవు. ఎక్కువ స్పైసీ అయినా మరీ ఓవర్ స్పైసీ అయినా కానీ మనకి తినడానికి బాగోవు అనమాట. సో మీడియంగా స్పైసీ ఉండేటట్టు చూసుకోండి, ఓకేనా? నాకైతే మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. సో ఫస్ట్లో అంటే ఇవి ఏదో కష్టం అనుకునేదాన్ని. పకోడీ అయితే చేస్తా కానీ మిరపకాయ బజ్జీలు అంతా రావన్నమాట. సో చాలా ఈజీ, చూసారు కదా. ఎప్పుడైనా తినాలనిపిస్తే మనము మనకి ఇలాగా నేర్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఏది కావాలంటే అది కుక్ చేయొచ్చు వెంటనే. స్నాక్స్ టైం అనగానే మనం బయట నుంచి తెచ్చే అవైలబిలిటీ లేనప్పుడు ఇంట్లోనే మనకు వచ్చనుకోండి వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. సో ట్రై చేసామనుకోండి ఏదైనా ఈజీగా ఉంటుంది. నేనైతే సింపుల్గా చేస్తున్నాను. ఇంకా మీరు స్టఫ్ పెట్టుకోవాలి అంటే ఇలాగా బజ్జీలు ప్రిపేర్ చేశాక మిరపకాయ బజ్జీలు దాన్ని చాక్తో ఇట్లా కట్ చేసి లోపల ఆనియన్ స్టఫ్, కొంచెం టామరిండ్ పేస్ట్ ఇలాగా ఇలాగైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సింపుల్గా చేసుకుంటున్నాను. సో రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు పెద్ద స్టఫ్ అంటే మనకే కదా ఇంట్లోకి అని చెప్పేసి పెద్ద స్టఫ్ అయితే యాడ్ చేయట్లేదు. ఇంకెవరైనా వస్తున్నారన్నప్పుడు కొంచెం స్టఫ్ చేసి ఇంకా మనం పెట్టామంటే బయట నుంచి తెచ్చిన బజ్జీల కంటే కూడా ఇంట్లో చేసిన బజ్జీలు చాలా బాగుంటాయి. మిరపకాయ బజ్జీలు అనేవి వేడివేడిగా చేసుకోవచ్చు కదా. చూసారా, పిండి కూడా నేను చాలా తక్కువ వేసాను కదా గ్లాస్లో. ఇది చిన్న గ్లాసు, దీనిలో కూడా హాఫ్ గ్లాసే పిండి తీసుకున్నాను. సో హాఫ్ గ్లాస్ పిండితో ఇన్ని బజ్జీలు అలాగే పకోడీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలాగ కలర్ అనేది మరీ ఓవర్గా కాకుండా ఇలాగ లైట్గా వేగితేనే బాగుంటాయి. అలాగే నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను కాబట్టి మనకి మంచిగా వేగిపోతున్నాయి. అలాగే కలర్ కూడా మరీ ఓవర్గా మాడిపోయినట్లు కాకుండా ఇలాగ లైట్ కలర్ ఉందనుకోండి చూడటానికి కూడా బాగుంటాయి. తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మాడిపోతే అంత బాగోదనమాట. సో మీడియం ఫ్లేమ్ మీద అయితే వేయించుకోవాలి. అలాగే వంట సోడా వేసాను కాబట్టి చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట ఈ మిరపకాయ బజ్జీలు అనేవి. సో బజ్జీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మిగిలిన పిండిలో ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ కూడా వేసి పకోడీలు అయితే వేసేద్దాం, ఆనియన్ పకోడీ. సో చూస్తున్నారు కదా, మనము చాలా తక్కువ పిండి యూజ్ చేసి ఇలాగ పకోడీ అలాగే మిర్చి బజ్జీ మనము ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకి తిన్నా కూడా మనకి హెవీగా అనిపించదు అనమాట. సో పిండి ఎక్కువ పట్టినట్లయితే పకోడీకి కానీ మిర్చి బజ్జీకి కానీ మనకి ఏంటంటే కొంచెం హెవీగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను లెస్ పిండి, చాలా తక్కువ పిండితోటి ఇలాగ పకోడీలు అలాగే బజ్జీలు వేస్తున్నాను కాబట్టి మీకు తిన్నా కానీ హెవీగా అనిపించదు అనమాట. ఈవెన్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన అయినా హెవీగా అనిపించదు, లైట్గా అనిపిస్తుంది చాలా. చూస్తున్నారు కదా, ఇలాగ ఆనియన్స్ అయితే నేను ఇప్పుడు వేస్తున్నాను అనమాట పిండిలో, మిగిలిన పిండిలో ఇలాగ వేసి మంచిగా మిక్స్ చేసుకొని వేస్తున్నాను. జస్ట్ అలా ఆనియన్స్కి పడితే చాలండి, మరీ హెవీగా పట్టేసినా కానీ మనకి పిండి ఎక్కువైపోయి అంత టేస్టీగా అనిపించదు. జస్ట్ అట్లా ఆనియన్స్కి పట్టాలంతే. ఫస్ట్ వేసింది మాత్రం కొంచెం నేను తిక్కుగానే వేసాను. నెక్స్ట్ ఇంకొకసారి వేస్తున్నాయి మాత్రం జస్ట్ ఆనియన్స్కి పట్టేలాగైతే వేసాను. ఈ పకోడీ ఏంటంటే మనకి పప్పు చారులో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపరేషన్ అయితే అయిపోయింది. అంతే అండి, ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. ఎంత ఈజీ అసలు. జస్ట్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని దాంతో మనము ఈ రెండు ఐటమ్స్ అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇలాగ బ్యాటర్ మనం ఇలా పక్కన పెట్టేసుకొని జస్ట్ మనం ఏమి పకోడీలు వేయాలన్నదైతే ఇట్లా మిర్చి పక్కన పెట్టాను, ఆనియన్ పక్కన పెట్టాను. ఇంకొకటి మనకి ఇంకొకటి ఆలు కూడా అంటే బంగాళాదుంప కూడా మనము ఇలాగ రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని జస్ట్ బ్యాటర్ ఒకటి మనం పక్కన పెట్టుకొని ఇన్ని రకాల ఐటమ్స్ అయితే స్నాక్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను జస్ట్ ఆనియన్ పకోడీ అలాగే మిర్చి బజ్జీ చూపించాను. ఇంకా ఇలాగే మనకి ఈ బ్యాటర్లోనే జస్ట్ మనకి డిప్ చేసుకునేలాగా బంగాళాదుంప కానీ ఇంకా ఇంకా వంకాయ బజ్జీ కానీ ఇలాగ వేరే వెజిటేబుల్స్తో కూడా మనము జస్ట్ వేసుకోవచ్చు. పాలకూరతో కానీ జస్ట్ మనకి ఆ పిండి కొంచెం పట్టేలాగా ఇది చేసి బ్యాటర్ తోటి మనము ఈ రకరకాల పకోడీలు అలాగే బజ్జీ ఇంకా చేసుకోవచ్చు అనమాట. వంకాయ బజ్జీ కానీ అలాగా. సో చాలా ఈజీగా ప్రిపరేషన్ అనేది అయిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఆనియన్ పకోడీ అలాగే మిర్చి బజ్జీ అయితే ట్రై చేయండి. ఇంకా వేరే పకోడీలు కూడా ఇంతే చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇది బంగాళాదుంప పకోడీ, ఇంకా వంకాయ బజ్జీ, వేరే వెజిటేబుల్స్ తోటి ఈ వేటితో అయినా సరే ఇలాగే మనం క్యాబేజీ పకోడీ కానీ ఏదైనా సరే ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఇలాగ పకోడీలు వేయటం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకొంచెం కూడా జస్ట్ ఆనియన్ పకోడీ అంటే ఆనియన్ కొంచెం లైట్గా వేపుకునేలాగా నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది ప్రిపరేషన్ అయితే. అంతే అండి, ఈరోజు స్నాక్ ఐటమ్ అయితే ఇది ప్రిపేర్ చేశాను కాబట్టి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్లో వీడియోస్ అయితే చాలా ఉన్నాయి వంటకు సంబంధించినవి, అలాగే లైఫ్ టిప్స్, ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ప్లేసెస్, చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి, మనందరికీ యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయన్నమాట. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏం లేదండి, మనకి స్నాక్ టైం అనగానే స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆనియన్ పకోడీ జస్ట్ బ్యాటర్ ఒకటి ఉంటే చాలు. ఆనియన్ పకోడీ, బజ్జీ, ఇంకా చెప్పాను కదా ఇది ఆలు పకోడీ, ఆలు పకోడీ, ఆలు బజ్జీ అంటారు కదా, ఆలు బజ్జీ, వంకాయ బజ్జీ, ఇంకా క్యాలీ క్యాబేజీ ఫ్రై లాగా, క్యాబేజీ పకోడీ లాగా, ఇలాగా పాలకూర పకోడీ అని ఇలాగా రకరకాలుగా పకోడీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పకోడీలు అలాగే బజ్జీలు అనమాట స్నాక్ టైం. ఇంకా ఈ వీడియో చూసాక మీకు కూడా స్నాక్స్ ప్రిపేర్ చేయటం ఈజీ అయిపోతుందని అనుకుంటున్నాను. Okay, thanks for watching. See you next video.